అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు ముప్పై ఒకటో భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. అలా తలపడుతున్న వేళ ఫణీంద్ర ఆర్తనాదం విని తల తిప్పి చూసిన రుద్రాంశం చూస్తూ, రుద్ర అందుకో ఆయుధం అంటూ ఫణీంద్ర రక్తంతో తడిసిన త్రిశూలాన్ని రుద్రాంశ వైపుకి విసిరారు శివానందుల వారు. భైరవుడు ఆ త్రిశూలాన్ని చూసి కంగారు పడుతూ ఉండగానే శరవేగంగా దూకి దానిని అందుకొని భైరవుడు తేరుకునేలోగానే ఆ త్రిశూలాన్ని అతని కంఠంలో దించేశాడు రుద్రాంశ్. కొన్నేళ్ల తపోఫలంతో కాళికామాతని ప్రసన్నం చేసుకొని మామూలు ఆయుధంతో కాకుండా నరుని రక్తంతో తడిసిన ఆయుధం వాడినప్పుడే మాత్రమే మృత్యువు తన దారిని చేరాలని వరం తీసుకున్నాడు భైరవుడు. ఆ విషయం తెలిసిన ఇప్పటిదాకా ఆ సమయం కోసం వేచి చూసిన శివానందుల వారు ఫణీంద్ర మరణానంతరం ఆ త్రిశూలాన్ని రుద్రాంశ్కి అందజేశారు. త్రిశూలం కంఠంలో దిగగానే అతనిలోని మంత్రశక్తి మొత్తం నశించి భైరవుని ఆత్మ కూడా అనంత వాయువుల్లో కలిసిపోయింది. అది చూసి ఒళ్ళంతా ఊపిరి తీసుకుంటూ ఉండగానే కోనేట్లో నుంచి శంఖంతో బయటకు వచ్చింది శాంభవి. ఆమెను చూసి ఆ త్రిశూలాన్ని అక్కడే వదిలేసి శాంభవి దగ్గరికి వెళ్ళిన రుద్రాంశ్ తడి బట్టల వల్ల ఆమె అడుగులు తడబడడం చూసి ఆమెను పట్టుకొని తనతో కలిసి ముందుకు నడిచాడు. అప్పటికే భైరవుని శరీరం నుంచి వెలువడుతున్న రక్తం ఆ ప్రదేశమంతా వరదలుగా కట్టగా అడ్డుగా ఉన్న భైరవుని మీద నుంచి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది శాంభవి. తన రక్తంతో తడిసిన ఆమె పాదం తాకగానే అతని శరీరం నుంచి మంటలు ఉద్భవించి శరీరం మొత్తం దహించి వేశాయి. అలాంటి జరుగుతుందని ఊహించని రుద్రాంశ్ శాంభవిలు షాక్తో వెనక్కి తిరిగి చూస్తుంటే నీలోని రుద్రాంశ ఆ భైరవుని ప్రాణాలను హరిస్తే ఆది పరాశక్తి అంశ అయిన ఆమె పాదస్పర్శ అతని శరీరంని దహించేసింది. మీ ఇద్దరి కలయికతో దుష్ట సంహారం పూర్తయింది. ఇక మీ చేతుల మీదుగా జరగాల్సిన లోక కళ్యాణం మాత్రమే మిగిలి ఉంది. పదండి, అభిషేకానికి వేలైంది, లోపలికి వెళ్దాం అన్న శివానందుల వారి మాటలకు ఆలయంలోకి వెళ్ళబోతున్న వాళ్ళు హడావిడిగా ఆయాసపడుతూ అక్కడికి వచ్చిన కొందరిని చూసి ఆశ్చర్యపోయారు. అదే ఆశ్చర్యంతో ఎదురుగా ఉన్న వాళ్ళని చూస్తూ ఏకాంబరం బాబాయ్ మీరేంటి ఇక్కడ అన్నాడు రుద్రాంశ్. తను ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా బెటాలియన్తో సహా అక్కడికి వచ్చిన వాళ్ళని ఎలా వచ్చారా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ అప్పటిదాకా అక్కడే జరుగుతున్న సంఘటనలు విచిత్రంగా వింతగా చూస్తూ బొమ్మల్లా బిగుసిపోయిన విదేశీయులు అక్కడికి వచ్చిన పోలీస్ బెటాలియన్ చూసి భయపడుతూ పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే అలర్ట్గా ఉన్న ఏకాంబరం వంటి వాళ్ళని తప్పించుకోనివ్వకుండా చుట్టుముట్టి అందరినీ అరెస్ట్ చేసి స్పృహ లేని రానాని కూడా అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళ పనిలో బిజీగా ఉంటే మూర్తిగారు రుద్రాంశ్ ముందు నిలబడుతూ, ఇక్కడ జరుగుతున్న విషయం అంతా నందు మాకు కాల్ చేసి చెప్పి మీకు హెల్ప్ చేయమని చెప్పింది రుద్ర. విషయం తెలియగానే వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చేసాము. కానీ మేము వచ్చేసరికి నువ్వు అంతా పూర్తి చేసేసావని ఇక్కడ పరిస్థితులు చూస్తే అర్థమవుతోంది అని నవ్వుతూ, ఇక నువ్వు నీ కర్తవ్యాన్ని పూర్తి చేయి, వీళ్ళ సంగతి మేము చూసుకుంటామన్నారు ఆయన. అది విని నవ్వుతూ శాంభవితో కలిసి ఆలయంలోకి అడుగుపెట్టాడు రుద్రాంశ్. అప్పటిదాకా చీకట్లో కళావిహీనంగా ఉన్న ఆ ఆలయం వాళ్ళు అడుగు మోపగానే ఒక్కసారిగా అక్కడ దీపాలు అన్నీ వాటంతటవే వెలకగా కోటి దీపాల కాంతులతో కలకల్లాడుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ అక్కడి వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యచకితులను చేసింది. అప్పటి వరకు అక్కడ ఎవరూ లేరు అన్నట్లుగా అలికిడి లేకుండా ఉన్న ఆ ప్రదేశం అంతా కూడా ఒక్కసారిగా అర్చకుల మంత్రోచ్చారణల్లో మారుమ్రోగిపోయింది. అది చూసి వీళ్ళు మరింత ఆశ్చర్యపోతూ ఉండగానే శర్మగారు ఆయన తోటి అర్చకులు రెండు బిందెల గంగాజలంతో రుద్రాంశ శాంభవిలకు ఎదురు వచ్చి శుద్ధ మంత్రపఠనంతో ఆ గంగాజలాన్ని ఇద్దరిపై ఆపాదమస్తకం తడిసేట్టుగా అభ్యంగన స్నానం చేయించి భైరవుని మరణంతో మైలపడ్డ వారి శరీరాలని శుద్ధి చేసి ఆ జంటని వేదో మంత్రోచ్చారణల నడుమ ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయించి లోపలికి తీసుకుని వెళ్ళారు. ఆలయంలోకి ప్రవేశించి ఆ మహాదేవుని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో శర్మగారి సూచనలతో అభిషేకాన్ని ప్రారంభించారు వారిరువురు. ఓం భైరవరుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ వీరరుద్రాయ రుద్రరుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండరుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ చండరుద్రాయ ప్రచండ రుద్రాయ గండరుద్రాయ శూరరుద్రాయ వీరరుద్రాయ భావరుద్రాయ భీమరుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ సుతల రుద్రాయ మహాతల రుద్రాయ భజాతల రుద్రాయ తలతల రుద్రాయ పాతాల రుద్రాయ నమో నమః. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామము భజేహం అంటూ రుద్రనామాల ఘోష అర్చకుల గొంతులో ప్రతిధ్వనిస్తూ ఉంటే ముందుగా పంచామృతాలతో స్వామిని అభిషేకించి తదుపరి విష్ణు శంఖంలోని జలంతో ఆ విశ్వేశ్వరుడికి అభిషేకం చేయనారంభించారు రుద్రాంశ శాంభవిలు. శంఖంలోని జలం ఆ శివలింగం మీద పడిపోగానే వెలుగులు విరజిమ్ముతూ ప్రకాశవంతమైన కాంతి ఆకాశం నుంచి ఉద్భవించి ఆ ఆలయ గోపురం మీద పడి అడవి మొత్తం వ్యాపించింది. అప్పటిదాకా చిమ్మ చీకటితో గాఢాంధకారంలో ఉన్న ఆ అడవి అంతా ఆ కాంతితో నిండిపోగా అది నడిరేయా లేక పట్టపగలా అన్నంత ఆశ్చర్యం కలిగింది అక్కడ ఉన్న వారందరికీ. అందరికీ శంఖంలోని జలం పూర్తయ్యాక అభిషేక తీర్థాన్ని తీసుకొని రుద్రాంశ శాంభవిల మీద ప్రోక్షణ చేసి అలానే ఆ తీర్థాన్ని సేవించమని వారిరువురికి ఇస్తారు శర్మగారు. ఆయన చెప్పినట్టుగానే ఆ మహాదేవుని స్మరిస్తూ తీర్థాన్ని భక్తితో సేవిస్తారు ఇద్దరు. అభిషేకం పూర్తవగానే అర్చకులు మళ్ళీ శివలింగానికి భస్మలేపనం పూసి పూలు బిల్వపత్రాలతో అలంకరణ చేస్తుండగా కొలనులోని ఆదిశేషుడు నోటితో కమలాన్ని పట్టుకొని గర్భగుడిలోకి ప్రవేశించాడు. నోట కమలంతో దాదాపు ముప్పై అడుగుల పొడవు కలిగిన నల్లటి ఛాయతో నిగనిగలాడుతూ చరచరమని పాకుతూ వచ్చిన మిన్నాగుని చూసి బయట ఉన్న వాళ్ళంతా భయభ్రాంతులైతే గుడి లోపల ఉన్న వాళ్ళంతా భక్తితో నమస్కరించారు. ఈ సర్పం మాత్రం ఎవరిని పట్టించుకోకుండా సరాసరి లోపలికి వెళ్ళి పీఠం ఎక్కి లింగానికి హారంలా చుట్టుకొని తన నోటిలో కమలాన్ని శివలింగంపై ఉంచి పడగ విప్పి ఆ శివలింగానికి ఛత్రంలా నుంచుంది. ఆ సన్నివేశాన్ని చూసి రుద్రాంశ శాంభవిలు ఆశ్చర్యంతో బొమ్మలా నుంచుంటే శివానందుల వారు వారిని చూసి నవ్వుతూ ఆ ఆదిశేషుడే ఈ ఆలయ రక్షకుడని వారి చేతిలో పూలని ఉంచుతూ శివాష్టకం చదువుతూ ఉంటే ఆయన మాటలకు తేరుకొని చేతిలోని పూలతో స్వామిని అర్చించడం మొదలుపెట్టారు ఇరువురు. తర్వాత పూజ పూర్తి చేసి హారతి ఇవ్వగానే అప్పటిదాకా లింగాన్ని చుట్టుకొని ఉన్న ఆ ఆదిశేషుడు అక్కడి నుంచి కిందకి వచ్చి హారతి పళ్ళెంలోని కుంకుమని నోటితో తాకి ఒక్కసారిగా నిలువెత్తున లేచి నుంచొని శాంభవి వైపు తిరిగి తన నోటికి ఉన్న కుంకుమని ఆమె నుదుటిన అద్దింది. అది చూసిన శాంభవి ఒక క్షణం భయపడినా మెల్లిగా తన కంగారును తగ్గించుకొని ఆ సర్పాన్ని చూసి నమస్కరించింది శాంభవి. ఆమెకి కుంకుమ దిద్ది వెంటనే కిందకి దిగి మహావిష్ణువు యొక్క శంఖాన్ని తన తోకకి చుట్టుకొని వచ్చినంత వేగంతోనే చరచరమని పాకుతూ శంఖంతో సహా ఆలయంలోని కొలంలోకి వెళ్ళిపోయాడు ఆదిశేషుడు. శివానందుల వారు శాంభవి రుద్రాంశుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి నవ్వుతూ, మీ జన్మకు కారణమైన కర్తవ్యాన్ని సక్రమంగా పూర్తి చేశారు. ఆ మహాదేవిని కటాక్షంతో వారి అంశలో జన్మించిన మీకు ఒకటేమి ఉండదు అంటూ ఆశీర్వదించడానికి వారిరువురు తలపై చేయి మోపగానే ఆయన తపోశక్తికి వర్తమానంలో జరగబోయే సంఘటనలు స్ఫురిస్తూ ఉంటే ఒక్కసారిగా అదిరిపడినట్టుగా అయ్యి ఒక్కడుగు వెనక్కి వేశారు ఆయన. అప్పటిదాకా సమస్యలు తీరిపోయి అంతా సక్రమంగా ఉంది అనుకుని రిలాక్స్గా ఫీల్ అవుతున్న రుద్రాంశ్కి ఆయన ప్రవర్తన వల్ల మదిలో ఏదో అనుమానం కలుగుతుంటే, ఏమైంది స్వామి, ఉన్నట్టుండి మీరు ఎందుకు అలా అయిపోయారు అన్నాడు. ఆ మాటలు విని కళ్ళు మూసుకుని తెరిచి అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ, ఏమీ లేదు రుద్ర, మానవమాత్రులమైన మనకు ఆయన లీలలు అర్థం చేసుకోవడం అంత సులభం కాదు అని చెప్తూ మనసులో మాత్రం రాబోయే మీ వంశాంకురం అర్ధాయుష్కుడని ఎలా చెప్పను రుద్ర, అతని పుట్టుక మరొక ఆధ్యాత్మిక అధ్యయనానికి శ్రీకారమైన అతనే మీ వంశానికి తుది మెట్టు అని నేను ఎలా చెప్పగలను అంటూ ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచి కాలమే అన్నిటికీ సమాధానం అని చెప్పి వారిని చూసి నవ్వుతూ ఆయుష్మాన్ భవ అని దీవించి మరొక మాటకి తావివ్వకుండా హరహర మహదేవ శంభో శంకర అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు శివానందుల వారు. ఆ మాటలు విని అందులోని అంతరార్థం వెతుకుతూ వెళ్తున్న ఆయన వైపే చూస్తూ నించుండిపోయిన రుద్రాంశని చూసి, రుద్ర, మీరు చేయాల్సిన కార్యం నిర్విఘ్నంగా పూర్తయింది, ఇదిగో బాబు ప్రసాదం తీసుకోండి అని అన్నారు శర్మగారు. ఆయన పిలుపుకు తేరుకుంటూ తన ఆలోచనలు పక్కన పెట్టేసి ప్రసాదం తీసుకున్నాడు రుద్రాంశ్. తర్వాత శాంభవి విజయేంద్ర వర్మ గారు కూడా ప్రసాదం తీసుకొని మళ్ళీ ఒకసారి ఆ శివయ్యకు నమస్కరించుకొని శర్మ గారికి వెళ్ళొస్తామని చెప్తూ ఆలయం బయటికి వచ్చారు అందరూ. వెళ్తున్న రుద్రాంశ్ శాంభవిలను చూసి తిరిగి ఆ శివయ్యను చూస్తూ, ఎందుకు స్వామి నీ అంశతో పుట్టిన వారికి కూడా అడుగడుగున కష్టాల సుడిగుండాలు సృష్టించావు అంటూ నిట్టూర్చారు శర్మగారు. వీళ్ళు బయటికి రాగానే మూర్తిగారు ఎదురు వచ్చి, రుద్ర అంతా బాగానే జరిగింది కదా అని అంటూ అప్పుడు చూశారు పక్కన ఉన్న విజయేంద్ర వర్మ గారిని. అప్పటిదాకా ఆయన చనిపోయారని తెలిసి మూర్తిగారు ఇప్పుడు తన ముందు సజీవంగా నుంచొని ఉన్న ఆయన చూసి ఆశ్చర్యపోతూ, సార్ నాన్నగారు నాన్నగారు బ్రతికే ఉన్నారా అన్నాడు ఆనందంగా. అవును బాబాయ్ అని సంతోషంగా వాళ్ళ నాన్నగారిని చూసి తిరిగి మూర్తిగారిని చూస్తూ, ఆ యాక్సిడెంట్లో తను కోమాలోకి వెళ్ళిపోయారట, ఇన్నాళ్ళు ఆ ఫణీంద్ర దగ్గరే ఉన్నారు అంటూ మొత్తం విషయం అంతా మూర్తిగారికి వివరించాడు రుద్రాంశ్. అతను చెప్పిందంతా విని ఏకాంబరం ఆశ్చర్యపోతూ ఉంటే, పోనీలే రుద్ర, అధర్మం ఎన్ని పన్నాగాలు పన్నినా అంతిమ విజయం ధర్మానిదే అని మరొక్కసారి రుజువైంది అంటూ, సరే పదండి మనం బయలుదేరదాం, అక్కడ అమ్మగారు మీ వాళ్ళు మీకోసం కంగారు పడుతూ ఉన్నారు అని అంటారు మూర్తిగారు. అది విని సరే అంటూ మెల్లిగా అడవి బయటికి అడుగులు వేశారు అందరూ. కాసేపటికి నడక తర్వాత అడవి బయటికి చేరుకోగా అక్కడ వాళ్ళందరూ వచ్చిన పోలీస్ వ్యాన్లో ఫణీంద్ర డెడ్ బాడీని రానాని ఆ ఫారినర్స్ని తీసుకొని ఏకాంబరం అండ్ మిగతా బెటాలియన్ వస్తూ ఉంటే అడవి మొదట్లో వదిలేసిన రుద్రాంశ్ జిప్సీని మూర్తిగారు డ్రైవింగ్ తీసుకుంటే మిగిలిన ముగ్గురు వెనకాల సెటిల్ అయ్యారు. మధ్యలో రుద్రాంశ్ కూర్చుంటే చెరొక వైపుకి కూర్చున్నారు విజయేంద్ర, శాంభవిలు. ఇన్నేళ్ల తర్వాత తండ్రిని చూసి ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటే ఆయన చేతిని చుట్టుకొని భుజం మీద తలవాల్చి ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టాడు రుద్రాంశ్. విజయేంద్ర గారు కూడా అతని తలపై చేయి వేసి ఆప్యాయంగా నిమురుతూ తను చెప్పే విషయాలన్నీ వింటూ అడిగిన వాటికి సమాధానాలు చెప్తూ ఉన్నారు. అలా వాళ్ళ మాటల్లో నాలుగు గంటల ప్రయాణం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. కార్ బ్రేక్ వెయ్యగానే తేరుకొని తల తిప్పి బయటికి చూడగా ఇంటికి వచ్చేశామని వాళ్లకు అర్థమవడంతో ముగ్గురు కూడా కారు దిగారు. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ తన స్వస్థలానికి వచ్చిన విజయేంద్ర వర్మ గారు చెమ్మగిలిన కళ్ళతో ఆ ఇంటినే చూస్తూ ఉండిపోయారు. ఆయన కళ్ళలోని బాధని గమనించిన రుద్రాంశ్ వాళ్ళ నాన్నగారి భుజం మీద చేయి వేస్తూ, ఇది బాధపడాల్సిన సమయం కాదు నాన్న అని ఆయన కళ్ళు తుడుస్తూ, లోపలికి వెళ్దాం పదండి, అక్కడ మీకోసం రెండు ప్రాణాలు ఆర్తిగా ఎదురు చూస్తున్నాయి అని అంటూ ఒకవైపు తండ్రి చేతిని మరోవైపు శాంభవి చేతిని పట్టుకొని ఇద్దరితో కలిసి ఇంట్లోపలికి నడిచాడు. గుమ్మం దగ్గరికి వెళ్ళగానే టెన్షన్గా సోఫాలో కూర్చొని ఉన్న శ్యామల గారిని చూస్తూ అమ్మా అని పిలిచాడు రుద్రాంశ్. ఆ పిలుపుకి ముగ్గురు ఒక్కసారిగా తలతిప్పి ఎదురుగా ఉన్న రుద్రాంశ్ని తన పక్కనే ఉన్న విజయేంద్ర వర్మ గారిని చూసి నందు శ్యామల గారు టక్కున లేచి నుంచొని బామ్మగారు మాత్రం కదలలేక కన్నీళ్లతో ఆయన వైపే చూస్తూ ఉండిపోయారు. వాళ్ళని చూసి ఆనందంగా లోపలికి వచ్చి తన తల్లి ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ చేతులు పట్టుకొని ఎలా ఉన్నావమ్మా అని అన్నారు విజయేంద్ర వర్మ గారు. వణుకుతున్న చేతులతో ఆయన మొహాన్ని తడుముతూ నాన్న విజయ్ అని అంటూ ఆయన్ని గుండెల్లో పొదువుకొని ఇన్నాళ్లుగా పుత్రశోకంతో బరువెక్కిన ఆమె గుండెల్లోని బాధంతా కూడా తీరిపోయేలాగా ఏడ్చారు బామ్మగారు. కాసేపటికి తేరుకొని ఆయన నుదుటిన ముద్దు పెట్టుకొని, చాలు నాన్న, ఇన్నేళ్లకు నేను ఆరాధించిన శివయ్య నా కుటుంబానికి అన్యాయం చేయడన్న నమ్మకం నీ రాకతో నిజమైంది. ఈ జీవితానికి చాలు నాన్న అంటారు సంతోషంగా ఆయన మరోసారి గుండెలకు హత్తుకుంటూ. అవునమ్మా, నువ్వు నమ్మిన శివయ్య మనకి ఎప్పుడూ అన్యాయం చేయడు అంటూ ఆవిడ చేతులు ముద్దు పెట్టుకుంటూ పక్కనే ఉన్న శ్యామల గారిని చూసి లేచి నుంచొని నవ్వుతూ చేతులు చాచగాని బోరున ఏడుస్తూ ఆయన గుండెల్లో ఒదిగిపోయారు ఆవిడ. భర్తకి దూరంగా ఇన్నాళ్ళు గుండెల్లో గూడు కట్టుకున్న బాధ అంతటిని కన్నీళ్ళ రూపంలో బయటకు పంపించేశారు శ్యామల గారు. కొంతసేపటికి ఆవిడ గడ్డం పట్టుకుని పైకి లేపి కళ్ళలోకి చూస్తూ, నేను వచ్చేశానుగా, ఇంకా ఎందుకు ఈ కన్నీళ్ళు అన్నారు ఆవిడ చెంపలపై జారిన కన్నీటిని తుడుస్తూ. ఇన్నేళ్ల బాధంతా ఆయన గుండెని చేరగానే తుడిచిపెట్టుకుపోగా ఆనందంగా విజయేంద్ర గారిని చూస్తూ, ఎలా ఉన్నారు, ఆ దుర్మార్గుడు మిమ్మల్ని ఏమీ చేయలేదు కదా అన్నారు ఆదుర్దాగా ఆయన వంటిని చేత్తో తడుముతూ. అది విని ఆయన సమాధానం చెప్పేలోపే అంత అవకాశం నాన్న వాడికి ఇవ్వలేదమ్మా, మన కుటుంబాన్ని ఇన్ని రోజులు ఇన్ని ఇబ్బందులు పెట్టిన ఫణీంద్రని నాన్నే తన చేతులతో స్వయంగా తగిన శిక్ష వేశారు అన్నాడు రుద్రాంశ్. అది విని శ్యామల గారు బామ్మగారు అతని వైపు చూసి, నాన్న రుద్ర, అభిషేకం సజావుగా పూర్తయిందా, ఇంతకీ శాంభవి ఏది అన్నారు. అప్పుడు గమనించారు వాళ్ళిద్దరూ శాంభవి తమతో రాలేదని. వెంటనే వెనక్కి తిరిగిన రుద్రాంశ్ గుమ్మం బయట తలదించుకొని నించున్న ఆమెను చూస్తూ దగ్గరికి వెళ్ళి, ఏంటి లోపలికి రాకుండా ఇక్కడే నిలబడిపోయావు అన్నారు డౌట్గా చూస్తూ. రుద్రాంశ్ వెనకే అక్కడికి వచ్చిన మిగతా వాళ్ళు కూడా ఆమె ఎందుకలా లోపలికి రాకుండా ఆగిపోయిందా అని చూస్తూ ఉన్నారు. ఆ మాటలకి తలెత్తి అందరినీ చూస్తూ కన్నీళ్లతో, మీ ఇంట్లో మీ మధ్య ఉండే అర్హత నాకు లేదు రుద్రగారు, మిమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెట్టిన ఆ మనిషి కడుపున పుట్టిన కారణం చేత నాకు కూడా తన పాపాలలో భాగం ఉంటుంది. అందుకే అంటూ ఆగిపోయిన ఆమె వైపు షార్ప్గా చూస్తూ అందుకని అని అన్నాడు రుద్రాంశ్ వాక్యం పూర్తి చేయమన్నట్టుగా. అతని మాటల్లోని కఠినత్వానికి కాస్త జంకినా అది బయటపడనివ్వకుండా అందుకని నేను ఇక్కడ మీతో కలిసి ఉండడం కరెక్ట్ కాదు, అందుకే నేను తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతాను అని అంది శాంభవి. ఆ మాటకి ఆమె చేతిని గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు రుద్రాంశ్ కోపంగా ఆమె కళ్ళలోకే చూస్తూ, నువ్వు ఇప్పుడు ఆ ఫణీంద్ర భూపతి కూతురివి కాదు, అనాథవి కాదు, ఇంకా ఆశ్రమంలో ఉండడానికి నువ్వు ఇప్పుడు రుద్రాంశ్ వర్మ భార్యవి అని అంటూ, అయినా వాడు బుద్ధి తక్కువై చేసిన పనులకి నువ్వెలా బాధ్యురాలు అవుతావు, అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి లోపలికి పద అని అన్నాడు గర్జిస్తున్నట్టుగా అరిచాడు రుద్రాంశ్. అతని కోపానికి బెదిరిపోతున్న శాంభవిని చూసి, నాన్న రుద్ర నువ్వాగు అని అంటూ అతని చేతిలో నుంచి ఆమె చేతిని విడిపిస్తూ, నీకు అక్కడే చెప్పాను కదా తల్లి, ఆ దుర్మార్గుడు పాపాలకి నీకు ఎలాంటి సంబంధం లేదని, అయినా నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు అంటున్న విజేంద్రవర్మ గారిని చూస్తూ, ఎంత సర్ది చెప్పుకుందాం అనుకున్నా నా మనసు అంగీకరించలేదు మామయ్య గారు. ఎంత కాదన్నా ఆ పాపపు రక్తమే నాలోనూ ప్రవహిస్తోంది కదా, అలాంటి నేను మీలాంటి మంచి వాళ్ళ మధ్యలో ఉండడం సమంజసం కాదు అంది శాంభవి బాధగా తలదించుకొని. లేదు తల్లి, అలా అనకు. అయినా నీ ఒంటిలో కేవలం వాడి రక్తమే లేదు, నా చెల్లెల రక్తం కూడా ఉంది. నీ పుట్టుకకి వాడు బీజం వేసినా నీకు తన రక్త మాంసాలతో పాటు తన ప్రేమను కూడా పంచి నవమాసాలు మోసి కన్నది నా చెల్లెలు. అసలు నా చెల్లెలు ఎంత ప్రేమమూర్తో నీకు తెలుసా? చీమకు కూడా హాని తలపెట్టేటంత శాంత స్వభావి. అలాంటి ఆమె పోలికలతోనే పుట్టావు నువ్వు. నిన్ను చూస్తూ ఉంటే నా చెల్లెల్ని చూసినట్టుగానే ఉంది నాకు అని ఆయన అంటూ ఉంటే, పోలికలే కాదు నాన్న, గుణంలో కూడా నా పెద్ద కూతురికి ఏమాత్రం తీసిపోదు. అందుకే ఏరికోరి ఈ ఇంటి కోడల్ని చేశాను అన్నారు బామ్మగారు. శ్యామల గారు కూడా తన చేతిని పట్టుకుని దగ్గర తీసుకుంటూ, అనవసరపు ఆలోచనలు చెయ్యకు శాంభవి, అతని తప్పులకు నీకు ఎలాంటి సంబంధం లేదు. మా మటుకు నువ్వు నా ఆడపడుచు కూతురివి, మా ఇంటి కోడలివి అంతే అంటూ ఆప్యాయంగా ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నారు ఆవిడ. అయినా నీకు ఆ పాపభారం అంటి ఉంటే ఆ మహాదేవుని అభిషేకం చేసే అవకాశం, అర్హత ఆ దేవదేవుడు ఎందుకు కల్పిస్తాడు తల్లి? నువ్వు చిన్నప్పటి నుండి కొలిచిన నీ శివయ్యే నిన్ను అలా అనుకోనప్పుడు నువ్వు మాత్రం ఎందుకు అలా లేని పని ఊహించుకొని ఇలా మదనపడుతున్నావు అన్నారు బామ్మగారు. అవును తల్లి, అమ్మ చెప్పింది నిజం. నువ్వెంతో పుణ్యాత్మురాలివి కాబట్టి తరతరాలుగా వస్తున్న ఈ అభిషేకం నీ చేతుల మీదుగా జరిగింది కాబట్టి నువ్వు ఇంకా నీ మీద నువ్వు నిందలు వేసుకోవాల్సిన బాధపడకుండా సంతోషంగా ఉండు, లోపలికి పద తల్లి అంటూ శాంభవి చేయిని పట్టుకొని లోపలికి తీసుకొచ్చారు విజయేంద్రవర్మ గారు. వాళ్ళందరి మాటలతో తన మనసు పొరల్లో దాగిపోయిన అనుమానాలన్నీ కూడా తొలగిపోగా సంతోషంగా అందరినీ చూస్తూ లోపలికి అడుగులు వేసింది శాంభవి. లోపలికి రాగానే అప్పటిదాకా నందినిని గమనించని విజయేంద్రవర్మ గారు అప్పుడే ఆమెను చూస్తూ, నందిని ఎలా ఉన్నావురా అన్నారు ప్రేమగా. తన తల నిమురుతూ, నేను బాగున్నాను మావయ్య, మీరెలా ఉన్నారు అంది నందిని. బాగున్నానురా అంటూ అప్పుడు చూసారాయన నందిని చాటు నుండి తన వైపే కొత్తగా చూస్తున్న శివానిని. తనను చూడగానే ఆశ్చర్యపోతూ తన మదిలో ఏదో ఊహ మెదులుతూ ఉంటే రుద్ర తను అన్నారు పక్కనే ఉన్న రుద్రాంశం చూస్తూ. అది విని నవ్వుతూ నందిని వెనకాల దాక్కొని తొంగి తొంగి చూస్తున్న శివాని ఎత్తుకొని ఆయన ముందు నుంచుంటూ, అవును నాన్న, మీ ఊహ నిజమే, తను ఈ ఇంటి వారసురాలు, రిషి అన్నయ్య కూతురు శివాని అని చెప్పాడు రుద్రాంశ్. ఆ మాటలకి తలతిప్పి శివానిని సంతోషంగా చూస్తూ పొత్తిళ్లలో పసిపాపగా ఉన్నప్పుడు తనను చూసిన ఆయన మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత చూడడంతో రిషి పోలికలతో ముద్దుగా బుట్టబొమ్మలా ఉన్న శివాని వైపు ప్రేమగా చూస్తూ ఇలా రామ్మా అన్నారు చేతులు చాచి తననే పిలుస్తూ. అప్పటికే ఆయన వైపు కొత్తగా బెరుగ్గా చూస్తూ ఉన్న శివానీని అలా పిలవగానే రుద్రాంశ్ మెడ చుట్టూ చేతులు బిగించి గట్టిగా పట్టుకుంటూ డాడీ ఊహు వెళ్ళను అని అంది అన్నట్టుగా భయపడుతున్న శివాని వైపు చూసి నవ్వుతూ, తను నీకు తాతయ్య నాన్న, ఏం పర్వాలేదు వెళ్ళు అంటూ తనని విజయేంద్రవర్మ గారిని అందించాడు రుద్రాంశ్. పాపనెత్తుకుని ముద్దులు పెట్టి గుండెకి హత్తుకుంటూ, ఒక విధంగా నువ్వు నీ తల్లిదండ్రికి దూరం అవడానికి ఈ తాతయ్య కూడా కారణమేనమ్మా. నేనే కనుక మీ అమ్మ నాన్నల ప్రేమను ఒప్పుకొని పెళ్లి చేసి ఉంటే అప్పుడు అందరం కలిసే ఉండేవాళ్ళం. నువ్వు కూడా ఇక్కడే పుట్టేదానివి. అప్పుడు ఈ దుర్మార్గుడి అలాంటి అవకాశం దొరికేదే కాదు. నా మూర్ఖత్వం వల్లే ఇవాళ మీ అమ్మ నాన్న మీ నీకు దూరం లేకుండా పోయారు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఈ తాతయ్యని క్షమించిన బంగారం అన్నారు విజయేంద్రవర్మ గారు బాధగా. ఆయన మాటలు తనకి ఏమీ అర్థం కాకపోయినా తన చిట్టి చిట్టి చేతులతో ఆయన కళ్ళు తుడుస్తూ, ఎందుకు తాతయ్య నువ్వు ఏడుస్తున్నావు, ఇలా ఏడవకూడదు, ఏడిస్తే బ్యాడ్ బాయ్ అంటారు అని అంది శివాని. రుద్రాంశ్ ఆయన భుజం మీద చేయి వేస్తూ, ఇందాకటి దాకా మీ కోడలికి చెప్పి ఇప్పుడు మీరే ఇలా ఎందుకు మిమ్మల్ని బ్లేమ్ చేసుకుంటున్నారు నాన్న? అన్నయ్య వదినల మరణానికి మీకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళకి ఆయుష్ అంతవరకే ఉంది, అందుకే ఆ మహాదేవుడు వాళ్ళని తన దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు అన్నాడు రుద్రాంశ్. అవును నాన్న, ఇందులో నీ తప్పేమీ లేదు, అనవసరంగా నువ్వు బాధపడకు. అయినా శివానికి తల్లి తండ్రి లేరని నువ్వెందుకు అనుకుంటున్నావు? తనని ఇంటికి తీసుకొచ్చిన రోజు నుంచి తనే తండ్రిగా శివాని చూసుకుంటున్నాడు రుద్ర. ఇదిగో ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా వచ్చేసిందన్నారు బామ్మగారు పక్కనే ఉన్న శాంభవిని చూపిస్తూ. అవునండి, శివాని పసిపాపగా ఉన్నప్పుడే రుద్ర ఈ నిర్ణయం తీసుకున్నాడు. తనకి ఎప్పటికీ తల్లిదండ్రులు లేరని విషయం తెలియకూడదని, తన పాపగానే పెరుగుతుందని. అలా ఈ పిన్ని బాబాయిలే శివానికి తల్లి తండ్రులు అయిపోయారు అన్నారు శ్యామల గారు. ఆ మాటలకి రుద్రాంశ్ శాంభవిల వైపు సంతోషంగా చూశారు ఆయన. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగా రుద్ర అంటూ కంగారుగా పరుగు పరుగున లోపలికి వచ్చారు మూర్తిగారు. ఆ పిలుపుకు వెనక్కి తిరిగి చూస్తూ, ఏమైంది బాబాయ్, ఎందుకు ఇలా కంగారు పడుతున్నావు అన్నాడు రుద్రాంశ్. మనం మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అన్నారు ఆయాసంతో రొప్పుతూ. హాస్పిటల్కా? ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకు బాబాయ్, ఏమైంది అని అడిగాడు రుద్రాంశ్ ఆందోళనగా. అది అది అంటూ ఎంతో సంతోషంగా ఉన్న వాళ్ళకి ఈ విషయాన్ని ఎలా చెప్పాలో అర్థం కాలేదు మూర్తిగారికి. అలా అని ఊరుకోలేక మధ్యలో సతమతమైపోతూ ఉన్నాడు మూర్తిగారు. కథ ఇంకా ఉంది. మూర్తిగారు అంత కంగారు పడుతూ చెప్పవలసిన విషయం చెప్పకుండా భయపడుతున్నారు. ఏమైంది? ఏం జరుగుంటుంది? శాంభవి రుద్రాంశుల జీవితం ఇక ఒడ్డుకు చేరినట్టేనా? లేకపోతే మళ్ళీ ఏమైనా ప్రమాదాలు పొంచి ఉన్నాయా? శివానందుల వారు రాబోయే భవిష్యత్తులో వాళ్ళిద్దరి జాతకంలో వాళ్ళ పుత్ర సంతానానికి ప్రమాదం ఉందని అనుకుంటున్నారు కదా, మరి అదేం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.